కాదు, ఇవేమీ జరగవు. ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఇచ్చారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు లెక్కలు చూపించారు మొత్తం. అప్పుడు ఆయన ఇచ్చే నవరత్నాలకు రేపొద్దున వీళ్ళు ఇవ్వాలనుకున్న ఇవన్నీ, కానీ సాధ్యం కాదు అన్నది ఇప్పుడు సాధ్యం చేసి చూపిస్తున్నారా? అది ఒక రకంగా భారమైన ఖర్చు ఎక్కువైనా భరించే ప్రయత్నంలో అప్పులు చేయాల్సి వస్తుందా?
అతను చెప్పింది ఇప్పుడు వీళ్ళు నిజంగానే చేయట్లేదు కదా. అతను చెప్పింది ఏం కట్టలేమన్నారు, ఈ పెన్షన్ అదే ప్రతి ఒక్కరికి 1500 అనేది ఇవ్వలేమన్నారు తను.
ఉమ్, ఉమ్,
అయితే తను చెప్పింది ఎందుకని, ఒక మహిళకి 18,000 ఇచ్చేవాడు ఆయన, ఈయన ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి అన్నారు.
ఉమ్,
అది చేయలేదు కదా వీళ్ళు. ఆ లెక్కన 2 కోట్ల మంది అవుతారని చెప్పాడు అతను. 2 కోట్లు ఇంటూ 1500, అందులో ఏంటి పేద మహిళలని కూడా అనలా, అందరు మహిళలు అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
2 కోట్ల 10 లక్షల మంది ఉంటారు మహిళలు, 18 ఏళ్ళు దాటిన వాళ్ళు, 60 ఏళ్ల లోపు ఉన్నటువంటి వాళ్ళు.
ఉమ్,
2 కోట్లు ఇంటూ 1500 రూపాయలు అంటే ఎంత అయిపోయింది అక్కడ?
ఉమ్,
3000 కోట్లు నెలకి, ఏడాదికి 3600 కోట్ల రూపాయలు.
ఉమ్, ఉమ్,
ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
ఉమ్, ఉమ్,
సగం మందికి ఇచ్చినా పోనీ ఒకళ్ళకే ఇచ్చినట్టు అవుతుంది. అప్పుడు jagan టైంలో ఒకళ్ళకి ఇచ్చారు అక్కడ 18,000, దాన్ని వీళ్ళు నెలకింత అని చెప్పి 1500 అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఎంతమంది ఉంటే అంతమంది ఉన్నారు, అది పక్కన పెట్టేశారు కదా.
1500 అవును. ఉమ్.
jagan చేయలేనన్నాడు, వీళ్ళు చేయలేకపోతున్నారు కదా.
అంటే దాన్ని P4కి అనుసంధానం చేస్తున్నారు. రేపు దాని మీద ఏమైనా క్లారిటీ ఇస్తారేమో కానీ.
ఏముంది అందులో కూడా 10 లక్షల మంది అవుతున్నారు కదా. పోనీ అంత చేసినా కూడా ఇక్కడ 2 కోట్ల మందికి 10 లక్షలకి సంబంధం ఎక్కడుంది అప్పుడు?
అవును,
ఇంకోటి అది కూడా ప్రతి నెల 1500 వాళ్ళు ఎందుకు ఇస్తారు బేసిక్గా?
అదే.